హాయ్ నమస్తే అండి. డ్రాగన్ ఫ్రూట్ కోసం అవి అరటి పండ్లు అవి కలుపుకుందామని, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ మనకి ఇంకా కాసే టైం కదండి, అందుకోసమే దానికి కొంచెం బలం వేద్దామని పెట్టుకున్నానండి. ఈ బకెట్లో పెట్టుకున్నాను. చూసారా, అరటిపళ్ళు రెండు తీసుకున్నా, రెండు అరటిపళ్ళు కొంచెం. ఇది ఎప్సమ్ సాల్ట్, ఇది బోన్ మిల్, ఇదైతే యాపిండి అండి. యాపిండి తీసుకున్నాను. ఇది యాపిండి పోస్తాను. యాపిండి సివిడి, ఇది సివిడి గ్రానైట్స్ అంటారు కదండి. ఎందుకంటే నాకు 3 మొక్కలు ఉన్నాయండి, 3 మొక్కలకి వేయాలి. ఇది పశువుల ఎరువండి, సంవత్సరం నాటిది, ఇప్పుడు ఇదేం కాదు, సంవత్సరం నాటిది. అరటికాయ వేసాం కాబట్టి ఇట్లా బాగా కలుపుకోవాలి. దీన్ని కలిపి దీన్ని మొక్కలకి నీళ్ళు పోయకుండా పెడదామని కలుపుతున్నానండి. బోన్ మిల్లు బాగా బలం కదా, కాయకి పూత రావటానికైనా బాగా పనిచేసిద్ది ఎప్సమ్ సాల్ట్. ఇదైతే ఇది పశువుల ఎరువు, ఇది కూడా వేస్తున్నాను ఇట్లా. వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఇట్లా బాగా కలిపాను దీన్ని ఇట్లా ఇట్లా మనం మొత్తం ఇట్లా కలిపి చెట్టు మొదట్లో గుప్పిడి గుప్పిడి పెట్టుకున్నామంటే పైన కొంచెం మట్టేసి చిన్నగా మనం ఎట్టా వాటర్ ఇస్తుంటాం కదా, చిన్నగా అదే చెట్లకి పాద్దని ఇట్లా కలిపి పెడుతున్నానండి. ఇదిగో ఇట్లా కలిపి దీంట్లో కొంచెం బెల్లం వేసా. బెల్లం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు బెల్లం వేస్తాను. బెల్లం మర్చిపోయానని తీసుకొచ్చేస్తాను. కలిపేసి చూడండి ఎలా కలిసిపోయింది.
బాగా కలిపేసాను కదా. దీన్ని మనం పాదికి ఒక గుప్పిడి పెడితే బాగుంటుందని కలుపుకుంటున్నాం. ఇక మా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చూడండి. ఇక వీటికి మనం పెట్టుకోవాలని వాటి ఏర్లు అయితే బకెట్లో పెట్టానండి. ఏర్లు చూడండి అల్లకపోయినాయి. కొంచెం కొంచెం కదిలిచ్చి పెడదామని కలిపి పెట్టాను. దీనికైతే ఇది కొంచెం ఇది ఖాళీ ఉంది. ఇది ఏర్లు చూడండి ఎట్లా అసలు ఏమి ఖాళీ లేదు. అందుకే కొంచెం కదిలిచ్చి వేద్దామని దాని మీద కొంచెం మనం మట్టి వేసుకుంటే మామూలు గార్డెన్ సాయిల్ కానీ కిచెన్ వేస్ట్ ఉందండి, అది వేస్తాను. దీన్ని పర్మనెంట్ ఏం చేయట్లేను, ఇట్నే వేస్తాను. ఎందుకంటే మనం వాటర్ ఇస్తాం కదా రోజు. 4 మొక్కలు ఉన్నాయండి. అందుకే ఇది చూడండి 10 లీటర్ల బకెట్ అయినా బాగానే కాసింది పాపం ఈ చెట్టు కూడా. అందుకే కొంచెం కొంచెం ఇస్తున్నా. ఇది 20 లీటర్ల బకెట్, దీనికి కూడా ఇస్తున్నా. ఇది ఒకటి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కొంచెం ఇచ్చామంటే మనం ఎట్టా నీళ్ళు పడుతుంటాం కాబట్టి ఆ బలం అనేది దిగిద్ది. తర్వాత మనం ఎట్టా లిక్విడ్లు ఇస్తుంటాం కదా. ఇదైతే చిన్నదండి, కొమ్మ పెట్టాను. పోయినసారి కాయలు అయిపోయేటప్పుడు తీసి పెట్టాను. ఇది చిన్న బకెట్లో దీన్ని టబ్బులో పెడతానండి. టబ్బులో పెడితేనే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మొక్క. ఇట్లా చూడండి, ఇటునేం కదిలేయటానికి రావట్లేదు, ఎట్లా అయినాయో చూడండి. ఒక్క కొమ్మ నుంచి ఇన్ని చేసుకున్నానండి. పాపం బాగానే కాసినాయి. పోయినసారి అయితే 3 టిప్పులు కాసినాయండి కాయలు. అందుకే ఇట్లా ఇక ఈ కొనలు కట్ చేయాలి. కొనలు కట్ చేస్తాను ఇప్పుడు. కొనలు కట్ చేసి పైన ఇప్పుడు నేను బలం వేసాను కదా, దాని మీద కొంచెం నాకు ఆడ కిచెన్ వేస్ట్ నేను చేసుకున్నది ఉందండి, అదేసి పైన కొంచెం గార్డెన్ సాయిల్ చల్లుతా. ఎందుకంటే మనం పోసే నీళ్ళు పైన ఆవిరి పోకుండా, మనం పెట్టిన బలం ఆవిరి పోకుండా ఉండటానికి కొంచెం అయితే మట్టి చల్లుతాను. మనం పోస్తుంటే రోజు నిదానంగా, ఎందుకంటే ఈ సీవీడి గ్రాన్స్ నిదానంగా బలం పట్టేది కదండి. అందుకే బోన్ మిల్లు బాగా పనిచేసిద్ది.
బోన్ మిల్లు మన ఈ వీటికి ఇక నేను చూడలేదండి అసలు. చూడండి ఇక మొగ్గలు వచ్చినాయి, అసలు చూడలేను, ఇప్పుడే చూడటం. ఇక మొగ్గలు చూడండి ఎట్లా వచ్చినాయో. మొన్న కట్ చేసా, అయినా ఇప్పుడే రావట్లేవు కదా, టైం కదా అని తీసుకొచ్చి ఇప్పుడే చూడటం. ఇక నేనైతే చూడలేను, ఇప్పుడే చూడటం. మొగ్గలు చూడండి, ఒక్కదానికి మూడు వచ్చినాయి. అట్లా మూడు వచ్చినాయి చూడండి. స్టార్ట్ అయినాయి మొగ్గలు, స్టార్ట్ అయినాయి. అందుకే టయానికి అయితే ఇచ్చాను. మొగ్గలు రాలేదు కదా అనుకున్నా, మునుపు మార్చిలోనే స్టార్ట్ అయినాయండి. ఈసారి కాలేదులే, ఇద్దాం ఇద్దామని రోజు ఎండలు బాగా కాతున్నాయి కదా ఇద్దాం అనుకున్నాను అని ఆలోచన వచ్చి ఇప్పుడు కలిపి ఇచ్చాను. ఇప్పుడు అనుకోకుండా ఈ మొగ్గలను చూశాను. అంతేనండి, బాయ్. మా డ్రాగన్ ఫ్రూట్ చూశారు కదా, మళ్ళీ కాయలు కాసినప్పుడు చూద్దాం.